వరల్డ్ వైడ్కి తెలిసింది.
మరి మీరు బాబు గారికి చెప్పకూడదా? మీరు అంత దగ్గర మనిషి ఆయనకి.
సార్, నేను నేను అనేది మనం చెప్పాల్సిన అవసరం లేదండి, వారికి తెలియదా? పైగా సినిమా కల్లుడు ఆయన, రామారావు గారు అల్లుడు కదా ఆయన, ఆయనకి మనం చెప్పేది ఏంటి?
సినిమా పరిశ్రమ కల్లుడు సాక్షాత్తు మన
అల్లుడు ఆయన మన బావగారు బాలయ్య బాబుకి, బాలయ్య బాబు గారు మా ఇప్పుడు మాకు ఎమ్మెల్యే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో.
అవును, దాని అన్నిటికీ ఆ ఆ మనోడు అక్కడేమో డిప్యూటీ సీఎం మన పవర్ స్టార్, మన పవర్ స్టార్.
పైగా సినిమాకి మనవడు లోకేష్ బాబు. మర్చిపోయా కళ్యాణ్ కళ్యాణ్ బాబు. నేను అనేది ఎందుకంటే అండి, ఇది ఉండటం వల్ల సిటీ డెవలప్ అవుద్ది అక్కడ. నేను వచ్చినప్పుడు హైదరాబాద్ ఫిలిం నగర్లో రెండు వేల రూపాయల సైట్ గజం, ఒకటే చిన్న రోడ్డు ఉండేది, twenty feet road. Mohan Babu గారి ఇంటికాడి నుంచి కింద ఏసీఎస్ దాకా ట్వంటీ ఫీట్ రోడ్డు, రెండు వేల రూపాయలు ఉంది ఆ రోజు. ఎప్పుడైతే పరిశ్రమ తరలి వచ్చిందో హైదరాబాద్కి, అసలు ఎంత స్పీడ్గా గ్రో అయినాయి అనుకుంటున్నారు ఈ ప్రాంతాలు.
అమ్మో అమ్మో, మనం కళ్ళగా కళ్ళెదురు చూసాం
ఏం అసలు క్లబ్బింగ్ పబ్బింగ్ స్టార్ట్ అవ్వ కానీ ఎప్పుడైతే బాబు గారు ఈ ఐటీని అందిపుచ్చుకున్నారో చిత్ర పరిశ్రమ కూడా అదే టైంకి రావటం
ఎక్స్ ఎక్స్ప్లోజన్.
అగ్నికి ఆజ్యం పోసినట్టే. అది నేను అంటున్నాను, చిన్న చూపు చూడొద్దు. నేను కలిసినప్పుడు కూడా ఇదే చెప్తున్నాను వాళ్ళకి, అంటే ఇలా చెప్పలేదు.
అదేలేండి,
పరిశ్రమ అండి అవసరం అండి ప్రాంతానికి. ఇప్పుడు ఒరిస్సా ఎందుకు వెనకబడింది? పరిశ్రమ లేదు. సినిమా పరిశ్రమ ఎక్కడ ఉందో అక్కడ అది ఫ్లరిష్ అవుద్ది. ఎందుకు? Glamour,
glamour, more employment.
more employment create అవుద్ది. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ సినిమాకి ఎంతమంది పనిచేశారు జూనియర్స్, అసలు బాహుబలికి ఎంతమంది పనిచేశారు?
అవును,
ఇలా ఒక పెద్ద సినిమా, ఒక పాతి కోట్ల సినిమా అనుకుంటే ఎన్ని వేల మందికి జాబ్ దొరికింది అక్కడ.
అదే డిజార్గనైజ్డ్
ఈ అదే
డిజార్గనైజ్డ్ ఇండస్ట్రీలా కనిపిస్తుంది కానీ ఇది ఆర్గనైజ్డ్ ఎంప్లాయ్మెంట్కి అసంఘటిత రంగం.
అసంఘటిత రంగం అంటారు
అసలు మీరు ఇందాక మనం అనుకున్నట్టుగా సినిమా పరిశ్రమ కల్లుడు చంద్రబాబు గారు, సినిమా పరిశ్రమకు బావగారు బాలకృష్ణ గారు, మనవడు లోకేష్ గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అంత కాంబినేషన్ అక్కడ ఉన్నప్పుడు ఎక్కడ ఈ గ్యాప్, దాని మీద ఒక ఒక అటెన్షన్.
కళ్యాణ్ బాబు. అవును, అంటే కొంత కొంతండి వీళ్ళు మరి వెనక్కి ముందుకు లాగే మనుషులు కూడా ఉండొచ్చు. కొంత పరిశ్రమలో కూడా కొంత భయపడుతుంది, మామో మనం పోతే మనం దేనికి పోతున్నాం, ఆ భయం క్రియేట్ చేశారు. మొదటి నుంచి అది క్రియేట్ అయి ఉంది. వీళ్ళు అక్కడ పోతే వైజాగ్లో స్థలాలు అడుగుతారు, ఇక్కడ అమరావతి వస్తే స్థల కియాకి ఏమన్నా మన చుట్టమా, లేదంటే తీసేసాను మన చుట్టమా, కాదు కదా.
వాళ్ళు కంట్రిబ్యూట్ చేస్తున్నారు ఎంప్లాయ్మెంట్. సినిమా కూడా అలాంటిది. అది మీది, మీ పరిశ్రమ. Andhra Pradesh A P film development corporation.
Cinema industry film development yes ఇప్పటికి ఎఫ్డిసి
మీ కాదండి, ఒక పెయింట్స్ కంపెనీ వచ్చింది మొన్న, నిన్న కాక మొన్న. రోజు వస్తున్నాయిలేండి కంపెనీలు. ఆ విషయంలో బ్రాండ్ బాబు గారు, ఆయన్ని కొట్టేవాళ్ళు లేరు, ఉండరు కూడా.
లేరు, ఉండరు కూడా.
వాళ్ళకి ల్యాండ్స్ ఇస్తున్నాం కదా, ఇస్తేనే కదా పరిశ్రమ వచ్చేది.
అంటే మీరు అనేది స్టూడియోలకి వాటి ఎస్.
ఇవ్వాలి కదా, ప్రజలు ఇచ్చిందే కదా.
కానీ ఇప్పుడు ఎవరు వెళ్తారు అమరావతి మీద? వాళ్ళు అలాంటి అభాండాలు వేసి మాట్లాడుతున్నారు,
వంద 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 వేస్తారండి.
వే వేశ్యలు అక్కడ అనే దాన్ని
ఏమవుతాయి ఏమవుతాయి? అమరావతి అనేది ఆకాశం, మాట్లాడేవాళ్ళు ఉమ్మి లాంటి వాళ్ళు.
మొహం మీద పడుతుంది.
That's all. దానికి వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు అసలు నా దృష్టిలో. ఫస్ట్ థింగ్,
అంత మాట అన్న తర్వాత ఇవ్వకుండా, అందుకే కదా గవర్నమెంట్ కూడా అంత సీరియస్గా తీసుకుంది.
వాళ్ళు ఐడెంటిటీ కోసం ట్రై చేస్తున్నారు, మీరు ఎందుకు డిఫెన్స్ ఆడుతున్నారు?
మీరు చాలా చాలా సింపుల్గా చెప్పారు దాని మీద అనిపిస్తుంది నాకు.
చిన్న విషయం అది, చిన్న విషయం సార్, నా దృష్టిలో చిన్న విషయం.
ఇప్పుడు చంద్రబాబు మన రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్లోకి రాగానే దిల్ రాజు గారిని ఎఫ్డీసీ చైర్మన్ చేశారు. వెంటనే అవార్డులు కూడా ప్రకటించారు, అయిపోయింది ఆ కార్యక్రమం కూడా. ఇప్పుడు అక్కడ ఇంకా ఎఫ్డిసి చైర్మన్ పోస్టే ఫుల్ అవ్వలేదు, అవార్డ్స్కి సంబంధించి ఏ రకమైన మూమెంటు కూడా రాలేదు. ఏదో మన దిల్ రాజు గారు కలిసారు అన్నది ఒక మాట తప్పితే మీరు ఎఫ్డిసి చైర్మన్ అవ్వడానికి అవకాశం ఉందని కూడా వినిపిస్తున్నది.
నాకు తెలియదండి ఆ విషయం. నాకు ఇవన్నీ కాదు, నాకు కావాల్సింది అక్కడ కూడా పరిశ్రమ ఉండాలా, అక్కడ టాలెంట్ ఉంది, అక్కడ పిల్లలకి లోకల్ వాళ్ళకి కూడా ఉపయోగపడాలి. మాకేం ప్రాబ్లం లేదు, మేము ఎక్కడ ఉన్నా మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, తెలంగాణ గవర్నమెంట్ బాగా చూసుకుంది, తెలంగాణ ప్రజలు ఆదరిస్తున్నారు. ఈ ఈ గ ఈ గడ్డకి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం, అందులో అనుమానం లేదు.
మీకు ఎక్కడికి వెళ్తే అదే ట్వంటీ
కానీ నేను పుట్టిన నా ప్రాంతంలో మాత్రం రాబోయే తరాలకు అన్యాయం జరుగుతుంది, అది నేను ఒప్పుకోలేను. అది మాట్లాడతాను, మాట్లాడటం అంటే ఫైట్ చేయటం కాదండి.
వెళ్ళి సంప్రదించడం, షేర్ చేసుకోవడం.
ఖచ్చితంగా ఈ ఈ మధ్యనే నేను అపాయింట్మెంట్ కూడా అడిగాను. బహుశా ఈ వారం ఈ ఆదివారం అయిపోయింది, నెక్స్ట్ ఆదివారం ఎప్పుడో పిలుస్తారనుకుంటున్నా. నేను అడిగేది ఇదే,
ఎవరిని కలవబోతున్నారు సార్? చంద్రబాబు గారినా, లోకేష్ గారినా, పవన్ కళ్యాణ్ గారినా?
ఇద్దరిని అడిగాను, ఇద్దరిని అడిగాను, లోకేష్ బాబుని చంద్రబాబుని అడిగాను. అంటే నేను నా కోసం అడగట్లేదు సార్, నేను అమ్మ తోడు నేను నిత్యం నిద్రలో కూడా కలవరించే వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆ ప్రాంతంలో పిల్లలకి టాలెంట్ ఉంది, దాన్ని తీయాల్సిన బాధ్యత మీకు ఉంది.
దాన్ని భుజాన వేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది ఖచ్చితంగా.
ఇప్పుడు మీకు మీలో ఇంత భావోద్వేగం ఉంది, ఒక కన్సర్న్ ఉంది, ఒక కమిట్మెంట్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. మీరు ఓకే సినిమా ఇండస్ట్రీలో మీరు బిజీగా ఉన్నారు, పన్నెండేళ్ళు దాదాపు ప్రజా ఉద్యమంలో ఉన్నారు, ఈ సెపరేట్ రాష్ట్రాలు విడిపోతున్న టైంలో మీరు రాజకీయమైన పాత్రను పోషించడానికి ఎందుకు ట్రై చేయట్లేదండి?
అది మనం Sir, ఎక్కడో అమెరికాలో ఉన్న వ్యక్తులు ఇక్కడికి వచ్చి కేంద్ర మంత్రి కూడా అయ్యాడు ఆయన, మన పెమ్మసాని గారు.
Is there any specific reason? వెబ్సైట్
అది రాసిపెట్టి ఉండాలి సార్, అది నేను బలంగా నమ్ముతా. Is doing good, is doing fantastic. At least తను తను చూసిన ప్రపంచంలో నుంచి ఎంతో కొంత జ్ఞానాన్ని ఈ ప్రాంతానికి ఇవ్వడానికి అతను ప్రయత్నం చేస్తున్నాడు.
అవును, మరి మీరు
అదే అదే నేను అంటున్నాను, నేను అనేది అది ఉండాలి, ఆ యోగం ఉండాలి. నాకు బలంగా నమ్మకం, అది వచ్చినప్పుడు అదే వస్తుంది.
అదేలేండి, మీరు సినిమా కూడా అలాగే ఉన్నారు.
అంటే అదే నేను సినిమాలు కూడా నేను అనుకోలేదు ఎవరు వస్తారని, నేను అనుకోలేదు. మళ్ళీ అయిపోయింది శివాజీ, పడిపోయింది శివాజీ, కనుమరుగైన శివాజీ మళ్ళీ వస్తారని ఎవరు అనుకోరు. ఏంటో మాయ, అలా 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 వచ్చేసి మళ్ళీ రోజు షూటింగ్ చేసే అంత బిజీకి వచ్చేసింది.
రోజు షూటింగ్ కాదు, అసలు కోర్టు సినిమా రిలీజ్ అయిన తర్వాత మీరు ఇప్పటి వరకు దొరకనంత బిజీగా ఉన్నారు.
అదే సార్, అలాగే మనకు అది రాసి పెట్టుంటే అదే వస్తుంది.
ఎప్పుడు సో మీ భావి కార్యాచరణల గురించి మీరు మాట్లాడాలంటే ఇంతేనా? యోగం గురించి వెయిట్ చేయడమైనా, లేకపోతే మీదైన ముందడుగు, లేకపోతే మీదైన ఒక ఆలోచన యువతల సినిమా రంగానికి సంబంధించి కానీ అవతల రాజకీయ రంగానికి సంబంధించి కానీ ఏవి అసలు అలాంటివి లేవండి?
ప్రస్తుతం అయితే నేను ఆర్టిస్ట్గానే బాగా బిజీగా ఉన్నాను సార్ భవిష్యత్తులో భవిష్యత్తులో నా ప్రయాణాన్ని నిర్ణయించాల్సింది భగవంతుడు.
ఫుల్గా.
ఒక అడుగు ఎప్పుడు ఏ క్షణంలో పడుద్దో తెలీదు. అలాగే కదా బయటికి వెళ్ళాను నేను. ఎప్పుడైతే పాలెం బస్సు ఆ దుర్ఘటన జరిగినప్పుడు నాలో ఏదో తెలియని ఒక ఆవేదన, అలా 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 ఇది విడిపోవటం, విడిపోయిన తర్వాత నేను అలా అలా వెళ్ళటం, ఇవన్నీ ఒక డాట్స్ లాగా కనిపిస్తున్నాయి.
అన్ని. అవును, అన్ని కలిపితే బొమ్మ. మీ పేరే పాలెం శివాజీ అయిపోయింది
మరి అటువంటి అటువంటి పరిస్థితి ఏమో రేపు నాకు ఉంటుంది లోపల, నేను పార్లమెంట్లో నిలబడి మాట్లాడాలి, అసెంబ్లీలో కూర్చొని గట్టిగా అరవాలి అని ఉంటుంది, ప్రతివాడికి ఉంటుంది. ప్రజల గురించి సమాజం గురించి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాట్లాడకూడదని ఎవరికి ఉంటుంది? అందరికీ ఉంటుంది.
మామూలు అప్పుడే మీరు అంత ఫైట్ చేసినప్పుడు ఒక ప్లాట్ఫామ్ మీద
అదే నేనైతే బలంగా నమ్ముతాను సార్, మనం వెళుతూ ఏది తీసుకోవట్లేదు. ఈ జ్ఞానం రాజకీయ నాయకులకు ఎందుకు పెట్టట్లేదు భగవంతుడు అని మాత్రం ప్రశ్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.